ఇప్పటివరకు జరిగిన ఈ ముగ్గురు చెప్పినటువంటి అంశాలపైన కావచ్చు, మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలపైన కావచ్చు, మీరు ఏ విధంగా స్పందిస్తారు విశ్లేషకులుగా?
యా అందరికీ నమస్కారం. కొన్ని దేశంలో ముఖ్యమైనటువంటి విషయాలపైన, కొందరు దేశం మొత్తం ఆరాధించేటటువంటి వ్యక్తులపైన, బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, బాధ్యతాయుతమైన సంస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళు చేసే వ్యాఖ్యలకి చాలా అర్థం ఉంటుంది, అది వివాదాస్పదం అవుతాయి అనేటటువంటి విషయాన్ని వాళ్ళు గమనించారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పార్లమెంట్ శీతాకాల సమావేశంలో లోక్సభ ఫ్లోర్ సాక్షిగా ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గురించి సరే ఏ ఉద్దేశంతో చేసిండా లేకపోతే కాకతాళీకంగా చేశాడా అనేది మనం పక్కన పెడితే, అంబేద్కర్ లాంటి ఒక గౌరవనీయమైనటువంటి వ్యక్తి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత దుమారాన్ని లేపాయో మనం చూసాము, చర్చించాము కూడా, ఇలా మాట్లాడవచ్చా అనేటటువంటి విషయం పైన. ఇప్పుడు ఈ దేశంలో ఒక అతిపెద్ద ధార్మిక సంస్థకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి మోహన్ భగవతి భారతదేశ స్వతంత్రానికి సంబంధించినటువంటి అంశం పైన వ్యాఖ్య చేయటం కూడా చాలా మంది ఆనాడు స్వతంత్రంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, స్వాతంత్రం ద్వారా ఈ దేశ ఫలాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఏంది ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడవచ్చా అనేటటువంటి ఒక అభిప్రాయము దుమారం అయితే దేశవ్యాప్తంగా రేగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆ జనవరి ఇరవై రెండు ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకి గొప్ప రోజే, మంచి రోజే. కానీ అంతకంటే ఈ దేశంలో స్వేచ్ఛా వాయువులను పీలుస్తున్న, స్వతంత్రాన్ని అనుభవిస్తున్నటువంటి నూట నలభై ఆరు కోట్ల మంది భారతీయులకి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు చాలా గొప్పదైనటువంటి దినమే. దేని ప్రత్యేకత దానిదే, దేనిని దానితోటి సరిపోల్చి ఇది ఇట్లా అని చెప్పటం అనేది ఒక గొప్ప ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థకి అధ్యక్షత ఉన్నటువంటి మోహన్ భగవతి లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాట కాదు. అది దేశ సార్వభౌమత్వాన్ని, దేశ స్వతంత్రాన్ని కించపరిచినట్లుగానే మనం చూడాలి. ఎందుకనంటే రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ దాస్య శృంఖలాలకు వ్యతిరేకంగా వందలాది వేలాది మంది పోరాటము, ప్రాణాలు కోల్పోయారు, జీవితాలను త్యాగం చేసి సాధించుకున్నటువంటి స్వాతంత్రం. కాబట్టి అంత గొప్పనైనటువంటి స్వతంత్రాన్ని మనం ఏ పరిభాషలో కానీ ఏ ఉద్దేశంలో కానీ అపోహ వచ్చేటట్టుగా కించపరిచే విధంగా మాట్లాడటం అనేది సహేతుకమైనటువంటి అంశం కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. జనవరి ఇరవై రెండునే ఈ దేశానికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిన రోజుగా మేము భావిస్తున్నామనంటే నిజంగా స్వతంత్రం వచ్చినటువంటి దినోత్సవాన్ని అవమానించినట్లుగానే భావన వ్యక్తమవుతుంది కదా అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. దాన్ని కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. అయితే నాకు ఒక నాకు ఒక డౌట్, ఒక సమస్య, ఒక సందేహం ఏమొస్తుందంటే, నేను ఆర్ఎస్ఎస్ని ఒక సనాతన ధర్మ సంస్థ, ధార్మిక సంస్థగా భావిస్తాను. కానీ ఆ సంస్థ తన రూపాన్ని మార్చుకోవటం వల్లనే ఇవాళ దేశంలో కొంత అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయనేటటువంటి అభిప్రాయం వస్తుంది.
ఆ గత గత కొంతకాలంగా ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో రాజకీయాల్లో పెద్దగా తలదూరుస్తున్నటువంటి సందర్భంలోనే ఇలాంటి వివాదాస్పదమైనటువంటి అంశాలు మన కళ్ళ ముందు కదలాడుతున్నాయి. ఆ మోహన్ భగవతి, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ గా మోహన్ భగవతి వచ్చిన తర్వాత ఆ రాజకీయాల్లో ఆర్ఎస్ఎస్ పాత్ర మారింది అనేటటువంటి విషయం. ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీకి బ్యాక్గ్రౌండ్ గా ఉండి బలమిచ్చినటువంటి సందర్భం, కానీ వాళ్ళ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకే మనం ఎంత కాదనుకున్నా వస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
సరే, రెండు నిమిషాలు చేస్తా, డిబేట్లో ఉన్నా.
నేను నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిదో లోక్సభ ఎన్నికలు జరిగిన తర్వాత భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు రాలేదు. భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున నష్టపోయింది. ఎంతగా నష్టపోయిందనంటే తన సొంతంగా కేంద్రంలో అధికారాన్ని తీసుకోలేనటువంటి అంతగా నష్టపోయింది. మిత్రుల మీద ఆధారపడే కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినటువంటి స్థితిలోకి నెట్టబడింది. అప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రత్యక్షంగా భారతీయ జనతా పార్టీ రాజకీయాల్లో జోక్యం చేసుకుంటుందని చెప్పడానికి మీకు మూడు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, హర్యానా ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ పాత్ర కీలకం. హర్యానా ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవటానికి అక్కడ మొత్తం పూర్తి స్థాయిలో బూత్ స్థాయిలో ఎన్నికల్లో పనిచేశారు ఆర్ఎస్ఎస్. మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా చాలా కీలకమైనటువంటి ప్రాంతాల్లో ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ భారతీయ జనతా పార్టీ ఎన్నికల కోసం పనిచేసింది. ఎప్పుడైతే మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయాయో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఢిల్లీలో భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. అంటే ఆర్ఎస్ఎస్ అనేటటువంటి సంస్థ తన ఉద్దేశాలని, తన రూపాన్ని పూర్తిగా మార్చుకున్నది. అది రాజకీయాల వైపుకు మళ్లిస్తుంది. ఆ మళ్లిస్తున్నటువంటి సందర్భంలోనే ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారా అనేటటువంటి ఒక అభిప్రాయం కలగక మానదు. దీనికి ఆ RSS chief Mohan Bhagwat చేసినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్గా లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా మాట్లాడారు. ఇది దేశ ద్రోహం చర్య కిందికే వస్తుంది. ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళని అవమానించినట్లే, అలాగే స్వతంత్ర ఉద్యమాన్ని కించపరిచినట్లుగానే భావిస్తున్నాము అనేటటువంటి వ్యాఖ్యను ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి క్రమం. దాంతోపాటు రాహుల్ గాంధీ ఇంకొక పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా ఎప్పటికీ పనిచేస్తాము అని చెప్పారు. బట్ ఇక్కడ ఆర్ఎస్ఎస్ భావజాలం ఏమైనా ఉండనియండి, ఆర్ఎస్ఎస్ భావజాలం నచ్చిన వాళ్ళు ఆ భావజాలంతో పని చేసుకోవటానికి కూడా అభ్యంతరాలు ఏమీ లేవు కదా ఈ దేశంలో. కానీ ఒక దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం పైన ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవతి అట్లాంటి వ్యాఖ్యలు చేయటం అంటే నాడు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళని అవమానించినట్లే, నాడు స్వతంత్ర ఉద్యమాన్ని హేళన చేసినట్లే, నాడు స్వతంత్ర ఉద్యమంలోని తక్కువ చేసి మాట్లాడినట్లే. నేను కూడా ఒక హిందూనే, నాకు కూడా రాముడు అంటే ప్రేమే, నాకు కూడా జనవరి ఇరవై రెండు అంటే చాలా గొప్పది, నేను కూడా అయోధ్య పోయి బాలరాముడిని దర్శించుకోవాలని అనుకుంటున్నాను. బట్ ఇందాక కాంగ్రెస్ ప్రతినిధి చెప్పినట్లు రాజకీయాలను, మతాన్ని, సంస్కృతిని వేరు చేసుకుంటూ చూడకుండా అన్నిటినీ ఒకే ఘాటన కలగలిపి చూస్తే ఇట్లాంటి ప్రమాదం ఏర్పడుతుంది. అది దేశం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీసేటటువంటి అంశంగానే మనం చూడాల్సినటువంటి అంశం ఉంది. ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాన్ని చూసాం మనం. గతంలో ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ హిందువులే అన్నారు. భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించామా? లౌకిక దేశంగా కదా ప్రకటించింది. ఏ మతం ఆ మతంకి స్వేచ్ఛ ఉంది కదా, ఏ మత భావజాలం ఆ మతానికి సంబంధించిందే కదా. ఒక్కొక్క పరస్పరం ఒక్కొక్క మత భావజాలాన్ని గౌరవించేటటువంటి సంస్కృతి ఉన్నటువంటి దేశంలో ఉన్నాం కదా. కాబట్టి మన హిందూ భావజాలాన్ని బలవంతంగా ఇతరులపైన రుద్దేటటువంటి క్రమం మనకి రాజ్యాంగం ఇవ్వలేదు, దేశ సంస్కృతి కూడా ఇవ్వలేదు కదా. కాబట్టి వీటన్నిటినీ కలగలిపి ఇవాళ ఒక ధార్మిక సంస్థ రాజకీయాల్లోకి వస్తే ఇలాంటి ఫలితాలే ఉంటాయనేది. దీనికి కౌంటర్గా ముస్లిం మత సంస్థలు రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నాయి, తర్వాత క్రిస్టియన్ మత సంస్థలు రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నాయి. అంటే మొత్తం ఈ ధార్మిక సంస్థలు రాజకీయ అంశాల్లోకి దూరేసి రాజకీయాలను మరింత ఆ కలుషితం చేసేటటువంటి పనిలోకి ఉంటుందా? కాబట్టి ఒక పెద్ద సంస్థగా, ఒక దేశంలో మెజారిటీ హిందువుల సంస్థకు ప్రతినిధిగా ఉన్నటువంటి ఒక సంస్థ, ఆ సంస్థ ప్రతినిధి మాట్లాడేది ప్రతిదీ కూడా మొత్తం అవుతుంది. వ్యక్తిగతం ఎలా అవుతుంది? అది ఒక సంస్థ భావజాలమే అవుతుంది, ఒక సంస్థ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ గానే అవుతుంది. అట్లాంటి సంస్థలు మాట్లాడేటప్పుడు ఇట్లాంటి అంశాలపైన చాలా బాధ్యత.